నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మా అడ్రస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి అయితే మాట్లాడటం జరుగుతుంది. చూడండి, మా దగ్గర ప్యూర్ ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బన్నీ గేదెలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇగోండి మా దగ్గర గేదెలు వచ్చి చూడండి. దీని పొదుగు అది చూడండి సార్. ఇది ఉదయం ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, పదహారు అలా అవుద్దండి. చూడండి, ఇప్పుడు ఇంత రెండేత ఈ టైప్ గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. మీరు మూడు వందల అరవై ఐదు రోజులు రావచ్చు, నా డైరీ ఫామ్ చూసుకోవచ్చు. ఇదిగోండి, గేదెలు అయితే తేవడం జరిగింది, నా దగ్గర ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే కారు డ్రైవర్ నుంచి పంపుతాను, నా డైరీ ఫామ్కి అయితే తీసుకొస్తారు. చూడండి, ఇదిగోండి దీని సైజ్ కానీ క్వాలిటీ కానీ చూడండి. ఇదిగోండి, మంచి నెంబర్ వన్ గేదెలు అండి, టాప్ క్వాలిటీ గేదెలు అండి. ఉదయం పది, సాయంత్రం పది ఇది ఇది అయితే ఇస్తుందండి కంపల్సరిగా. ఇదిగోండి నా దగ్గర చూశారు కదండి. ఇదిగోండి, ఇది ఇది కూడా ఉదయం పది, సాయంత్రం పది అవుద్దండి, రెండే ఈత ఇప్పుడు ఇంతే. ఇదిగోండి, ఇదైతే ఒక తొమ్మిది తొమ్మిది అవుద్దండి. ఏంటానికైతే మా దగ్గర ఒక వారం రోజుల్లో ఈ ఏంటానికి రెడీగా ఉన్నాయండి. మీకు ఈనేసినవి కలితే ఈనేసినవి ఉన్నాయి. రెండు పూటలు పాలు చెక్ చేసి తోలుకెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా మీరు ఇబ్బంది పడి పని లేదు. మా వెహికల్స్ అయితే ఉన్నాయి. తొమ్మిది వేలు ఇస్తే చాలు, ట్రాన్స్పోర్ట్ తొమ్మిది వేలు ఇస్తే చాలండి. మీ ఇంటి వరకు తెచ్చి దింపేదాకా బాధ్యత మాదే. మీకు ఎటువంటి దారిలో ఇబ్బంది ఉండదో లెటర్ కూడా రాసిస్తాను. మీరు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడతాను, మీరు ఫోన్ చేయండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నామండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. పక్కన మర్రిపాక గ్రామం, జగ్గంపేట మండలం. ట్రాన్స్పోర్ట్ అయితే తొమ్మిది వేలు మీకు దింపడం అనేది జరుగుతుంది.
ఈ ఎర్రగడ్డ శుభ్రం ఎండిపోయింది, శుభ్రం ఎండిపోయింది. డొక్కలు కనపడిపోతున్నాయి.